ఓం గం గణపతయే నమః. శివాయ గురవే నమః. మనము ఈ 219వ రోజున వేదముతో సమానమైనటువంటి శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత పార్వతీ ఖండంలో ముందుగా శ్రీ వేదవ్యాస మహర్షి విశ్వజననీ జనకులకు మరియు విఘ్నరాజైన గణనాథునకు నమస్కరించి ప్రార్థన చేసి ఈ శ్రీ శివ మహాపురాణం గురించి వర్ణించినారు అని మనం తెలుసుకుంటున్నాం. ఒకానొకనాటి సమయమున నైమిషారణ్యమునందు నివసించుతూ ఉన్నటువంటి తపోధనులు, నిత్య తపస్సంపన్నులు అయినటువంటి శౌనకాది మహర్షులు అందరూ కూడా సూతుల వారిని శివతత్వ స్వరూప వివరణ మరియు ఆ దేవదేవుని యొక్క లీలా విశేష మహత్యముల గురించి ప్రశ్నించగా అంత సూతుల వారు బ్రహ్మనారద సంవాద రూపమైనటువంటి వేదముతో సమానమైనటువంటి శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత పార్వతీ ఖండములో తెలిపినటువంటి యథార్థమైనటువంటి విషయములను మనము ప్రతినిత్యము కూడా ఆ శివానుగ్రహంబు చేత తెలుసుకోగలుగుతున్నాం. దానిలో భాగంగా క్రితం రోజున బ్రహ్మదేవుడు నారదుల వారికి అలా మేనక గిరిరాజు పత్ని అయినటువంటి మేనక స్పృహ తప్పి భూమి మీద పడిపోయింది. శోక రోషాదులతో వ్యాకులతను చెందినటువంటి కారణం చేత ఆమె భర్త సమీపమునకు వెళ్ళలేదు. ఓ నారద మహర్షి, దేవర్షి, అప్పుడు దేవతలందరూ కూడా వరుసగా ఆమెను సమీపించారు. అందరికంటే కూడా విధాతనైనటువంటి నేను ఆమెకు ముందుగా మధుర మంచి వాక్యములను తెలియజేశాను. ఓ మునిశ్రేష్ఠ, నన్ను చూసి ఆ సమయంలో గిరిరాజు పత్ని అయినటువంటి మేనకతో నీవు స్వయంగా ఏ విధంగా పలికావు అనేటువంటి విషయములను ఇప్పుడు నేను తెలియజేస్తున్నాను అని ఆ విధాత నారద మహర్షికి తెలియజేశాడు. దానిలో భాగంగా వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ.
అంత బ్రహ్మదేవుడు అంటున్నాడు, నారదా, నీ విధంగా పలికావు. ఓ మేనకాదేవి, పతివ్రత శిరోమణి, వాస్తవం మనకు భగవంతుడకు శివుని యొక్క రూపము మిక్కిలి సుందరమైనటువంటిది. ఈ విషయము నీకు తెలియదు. ఆ స్వామి లీలగా ఈ రూపాన్ని ధరించాడమ్మా. ఇది ఆయన యొక్క యథార్థ రూపము కాదు. కనుక నీవు క్రోధాన్ని వదిలి స్వస్థురాలవు కమ్ము, అఠమును వీడి వివాహ కార్యానికి సన్నద్ధరాలు కావాలి. నీ కుమార్తె అయినటువంటి ఉమ గిరి యొక్క చేతిని శివదేవుని యొక్క అస్తంభులలో పెట్టి పాణిగ్రహణం జరిగించడానికి సన్నద్ధరాలు కావాలమ్మా అని ఈ విధంగా పలికిన మీదట ఈ మాటలను విన్నటువంటి మేనక ఆ నారద మహర్షితో ఏ విధంగా అన్నది అంటే, లెమ్ము, ఇతడి నుండి దూరముగా వెళ్ళిపోమ్ము, నీవు దుష్టులకు అధములకు శిరోమణివి అని ఆ గిరిరాజు పత్ని అయిన మేనక ఈ విధంగా పలకగా ఆ నారదుని వెంట ఇంద్రాది సకల దేవతలు దిక్పాలురు ఆ ప్రదేశమునకు వచ్చి ఆ మేనకాదేవికి ఈ విధంగా చెబుతున్నారు. పితరుల కన్యవగు మేనా, నీవు మా వచనములను ప్రసన్నతతో వినవలసింది. ఈ శివుడు నిశ్చితంగా అందరికంటే ఉత్కృష్టమైనటువంటి దైవం, అందరికీ ఉత్తమ సుఖమును ప్రసాదించేటటువంటి వాడు. నీ కుమార్తె యొక్క అత్యంత దుస్సహ కఠోర తపస్సును చూసి ఆ భక్తవత్సలుడు అయినటువంటి ఆ ప్రభు కృపతో వాత్సల్యంతో ఆమె దర్శనాన్ని ప్రసాదించి శ్రేష్టమైనటువంటి వరాన్ని కూడా ఇచ్చాడమ్మా అని విధంగా పలికారు. ఈ విన్నటువంటి మేనక పదే పదే విలపించుచూ దేవతలతో ఈ విధంగా అంటోంది, అయ్యా, శివుని యొక్క రూపం మిక్కిలి భయంకరము. నేను నాకు పుత్రికనిచ్చి పాణిగ్రహణాన్ని జరిపించను. దేవతలకు మీరందరూ కూడా మమ్మల్ని మోసము చేసి నా ఈ పుత్రికారత్నమైనటువంటి ఈ కన్య యొక్క సౌందర్యమును వ్యర్థము చేయడానికి ఉద్యమించారయ్యా మీరందరూ కూడా. ఓ మునీశ్వర, ఆమె ఆ విధంగా పలకగా వశిష్ఠాది సప్త ఋషులు కూడా అతడికి వచ్చి ఈ విధంగా పలికారు అని చెప్పి బ్రహ్మదేవుడు నారదంతో అంటున్నాడు. ఓ గిరిరాజపత్ని, ఓ మేనా, మేము మీ కార్యము సఫలం చేయడానికి వచ్చామమ్మా అని ఆ వశిష్ఠాది సప్తఋషులు కూడా పలుకుతున్నారు. ఈ కార్యము సర్వదా సముచితమైనటువంటిది, విశ్వకళ్యాణప్రదమైనటువంటిది, ఉపయోగకరమైనటువంటిది, మంగళప్రదమైనటువంటిది. అట్టి దానిని ఆటము వలన విపరీతమని మేము ఎట్టు తలంచదము. భగవంతుడకు శంకరుని యొక్క దర్శనము అన్నిటికంటే గొప్ప లాభాన్ని చేకూర్చుతుంది. ఆయన దానపాత్ర అయ్యి స్వయంగా నీ ఇంటికి వచ్చాడమ్మా అని ఆ వశిష్ఠాది సప్తఋషులు కూడా ఈ విధంగా చెప్పగా, జ్ఞాన దుర్బలైనటువంటి మేనక వారి యొక్క మాటలను అసత్యం చేసింది. అంత ఆమె రోషముతో ఈ విధంగా అంటోంది, నేను శస్త్రము మొదలైనటువంటి వాటితోటి నా కుమార్తెను ముక్కలు ముక్కలుగా చేసేదను, కానీ ఈ శంకరుని చేతులు ఏ విధముగా కూడా నా కుమార్తెను అయినటువంటి ఉమాదేవి పార్వతిని మాత్రము ఇచ్చి పాణిగ్రహణం జరిపించనుండి. మీరందరూ కూడా దూరంగా తొలగిపోండు, ఎవరిని కూడా నా దగ్గరకు రానవసరం లేదు అని ఈ విధంగా మేనకాదేవి పలికి మిక్కిలి విహ్వలతకు బాధకు లోనై విలపిస్తూ ఉన్నది. అటు పిమ్మట ఆమె యొక్క మౌనాన్ని కూడా వహించింది. బ్రహ్మదేవుడు అంటున్నాడు, నారద మునీంద్ర, అలా ఆమె వ్యవహారమదే అతడు ఆహాకారము వ్యాపించాయి. మిక్కిలి వ్యాకులతకు లోనై హిమాలయుడు అతడికి వచ్చాడు. అతడు మేనకకు నచ్చ చెబుతూ ప్రేమతో తత్వమును దర్శింపజేయుచు మంగళప్రదమైనటువంటి వాక్యాన్ని చెబుతున్నాడు తన భార్య అయినటువంటి మేనకాదేవి. హిమాచలుడు, ఓ ప్రియసఖి మేనక, నా మాటని వినుము, ఇంత ఎందుకు వ్యాకుల పడుతున్నావు? మహాత్ములు ఎవరెవరు మీ ఇంటికి వచ్చారో చూసుకో, నీవు వీరిని ఎందుకు నిందిస్తున్నావు? భగవంతుడకు శంకరుణ్ణి నీవు ఎరుగుదు, కానీ నానారూపంలో గల శంభుని యొక్క వికార రూపమును చూసి నీవు భయపడుతున్నావు. నేను శంకరుణ్ణి చక్కగా ఎరుగుదును. ఆయన ఏ సమస్తమును పరిపాలించేటువంటి వాడు, విశ్వేశ్వరుడు, ఈ విశ్వమంతా కూడా వ్యాపించి ఉన్నటువంటి వాడు, పూజ్యనీయులలో కూడా పూజ్యుడు, అగ్రగణ్యుడు, అనుగ్రహ నిగ్రహ సమర్థుడు, పాపరహితమైనటువంటి ప్రాణప్రియే అఠము చేయవలదు, మానసిక దుఃఖమును వదిలిపెట్టము. సువ్రతే శీఘ్రముగా లెమ్ము, సకల కార్యజీవనను కూడా చక్కబెట్టుమమ్మా మేనక.
మొట్టమొదట నీ యొక్క ఈ వికట రూపమును ధరించేటువంటి శంభుడు నా ద్వారము కడకు వచ్చాడు. అనేక రకములకు లీలలు చేశాడు. వాటిని నీకు ఇప్పుడు జ్ఞాపకముకు తెచ్చుతున్నాను చూడమ్మా అని చెబుతున్నాడు ఆ హిమాచలుడు. అప్పుడు ఆ స్వామి పరమ మహాత్మ్యము చూసి అర్థము చేసుకుని విధాత అయినటువంటి ఆ బ్రహ్మదేవుడు నారద మహర్షి కూడా ఇలా అంటున్నారు. ఆ హిమాచలుడు అంటున్నారు తన భార్య అయినటువంటి మేనకాదేవితో, మన కన్యను ఇచ్చని మనం అంగీకరించాము ఇంతకు ముందుగా. ఓ ప్రియురాల, అప్పటి ఆ మాటను ప్రమాణముగా తరించి మాట తప్పనటువంటి వారమై మన మాటను సార్థకము చేయుదుముగాక. ఈ మాటలను విని ఆ ఉమ యొక్క తల్లి అయినటువంటి మేనక హిమాలయంతో ఈ విధంగా అంటోంది, ఓ నాథా, నా మాట మీరు కూడా వినండి. విన్న తర్వాత మీరు అట్లే చేయవలెను. మీరు మీ కుమార్తెన పార్వతి మెడకు త్రాడు కట్టి నిరాఘాటముగా పర్వతము నుండి క్రిందికి పడవేయండి. కానీ ఈమెను ఆ హరునకు ఇచ్చి పాణిగ్రహణము చేయవలదు. ఓ నాథ, మీరు మీ కుమార్తెను సముద్రమును ముంచివేయండి. అట్లు చేసి మీరు పూర్తిగా సుఖించు. ఓ స్వామి, ఈ వికట రూపమును ధరించిన రుద్రునకు నా కుమార్తెను ఇచ్చినచో నేను నా శరీరమును త్యజించదను గాక, ఇది నిశ్చయము అని ఈ విధంగా మేనకాదేవి తన భర్త అయినటువంటి హిమాచలంతో పలికింది. అంతేకాదు, మరలా అంటోంది మేనక హఠముతో ఈ మాటలను పలికినప్పుడు పార్వతి స్వయంగా అతడికి వచ్చి రమణీయమగు పలుకులను పలికింది. అమ్మా, నీ బుద్ధి మిగిలిన శుభకరమైనది. ఈ విపరీతం ఎట్లు కలిగిన ధర్మమును ఆశ్రయించుదానిపై ఉండి కూడా ఆ ధర్మమును ఎట్లు వదిలిపెట్టావమ్మా? ఈ రుద్రదేవుడు సకల సృష్టికి కారణభూతుడైనటువంటి సాక్షాత్తు ఈశ్వరుడు. ఆ స్వామి కంటే శ్రేష్ఠులు ఎవరూ కూడా లేరు. భగవంతుడకు శంకరుడు మిగిలిన సుందరుడని సుఖప్రదుడని సకల శృతులయందు వర్ణింపబడింది. కళ్యాణకార్యకు మహేశ్వరుడు సకల దేవతలకు స్వామి. ఆయనయే స్వయం ప్రకాశకుడు. ఈయన నామరూపములు అనేకములు. ఓ తల్లి, బ్రహ్మ విష్ణువు మొదలైనటువంటి వారందరూ కూడా ఆ స్వామిని సేవించదు. ఈయన సకలమునకు కూడా అధిష్టాన దైవము. ఆయనయే కర్త హర్త స్వామియును కూడా ఆ దేవదేవుడే అమ్మా. వికారములు ఆయన దరికి చేరవు. ఆయన ముగ్గురు దేవతలకు స్వామి. ఆయనయే అవినాశి సనాతనుడు. ఆ స్వామి కొరకే సకల దేవతలు కింకరులై నీ తలుపు దగ్గరకు వచ్చారమ్మా, ఉత్సవము జరుపుకుంటున్నారు. దీనికంటే సౌఖ్యావహమైనటువంటి విషయం ఇంకేముంటుంది? కనుక యత్నపూర్వకంగా లెమ్ము, జీవనము సఫలము చేసుకునము. నన్ను శివునకు అప్పగింపుము. నీ గృహస్థాశ్రమమును అర్థవంతము చేసుకునము. నా తల్లివైనటువంటి మేనా అమ్మా, నన్ను పరమేశ్వరుడు శంకరుని సేవలో నియమింపుమమ్మా. నీవు స్వయముగా ఈ మాట చెప్పితివి కదా నాకు. నా ఈ కొంచెము ప్రార్థనను మన్నించి వినువమ్మా. నీవు ఆ స్వామికి నన్ను అప్పగించనుచు ఇంకెవ్వరినీ నేను వరించను. సింహభాగము ఇతరులను మోసగించు నక్క ఇటుల ప్రాప్తము. అమ్మా, నేను మనోవాక్కాయ కర్మలతో స్వయంగా ఆ హరుని వరించింది. ఇక ఇప్పుడు నీ ఇష్టము వచ్చినట్టు చేయము అని ఆ హిమాచల గిరిరాజ అయినటువంటి ఆ మేనకాదేవుని యొక్క పుత్రిక అయినటువంటి పార్వతి తల్లి అయినటువంటి మేనకాదేవితో ఈ విధంగా పలికింది అని శ్రీ శివ మహాపురాణం ద్వారా మనం తెలుసుకోగలుగుతున్నాము అని తెలియజేస్తూ ఈరోజు మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. కైలాసగిరివాసాయ రుద్రాయ పరమాత్మనే సచ్చిదానందరూపాయ వటవృక్షచిందామణి శ్రీ గురు దక్షిణామూర్తయే దివ్యమంగళ మంగళం, దివ్యమంగళ మంగళం, దివ్యమంగళ మంగళం. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.